ఓం వినాయకాయ నమః. వినాయక చవితి చెయ్యడం వల్ల పుట్టబోయే బిడ్డకి క్యాన్సర్ వస్తుంది, మీకు తెలుసా? తల్లి పాలలో, స్వచ్ఛమైన పాలలో క్యాన్సర్ ఉంటుంది, మీకు తెలుసా? భక్తి అనే ముసుగులో మనం చేసే అరాచకం అన్ని ఇన్ని కాదు. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే కనుక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల గురించి. వినాయకుడు నాకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టమని చెప్పలా, శాస్త్రీయంగా మట్టితో పెట్టాలి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల్లో లిడ్, క్రోమియం, మెగ్నీషియం అనేకమైన క్యాన్సర్ ఉత్పారక రసాయనాలు ఉన్నాయి. ఇవి నీటిలో కలపడం వల్ల ఆ నీటిలో ఉన్న చేప వాటి నీళ్లు తాగి వాటిని తిని వాటిలో క్యాన్సర్ పెరిగితే కనుక అదే చేపని గర్భవతులకి మనం పెడితే వాళ్ళ కడుపులో వచ్చి పౌష్టికాహారం వెళ్తున్నా క్యాన్సర్ కణాలని నీ భక్తి అనే ముసుగులో గర్భంలో నింపుతున్నావు నువ్వు. అదే చేప పాలల్లోకి వెళ్ళి క్యాన్సర్ కణాలని నింపుతున్నావు. పుట్టబోయే బిడ్డ క్యాన్సర్ తో పుడుతున్నాడు. పుట్టిన తర్వాత తాగే పాలు కూడా క్యాన్సర్ తోనే ఉంటున్నాయి. ఇదంతా మనం చేసే పాపాలు. దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఆపండి. మీ హంగులు, ఆర్భాటాలు, భక్తి అనేది ఒక పైత్యంలో తయారైంది. పక్కు రోడ్డుకి 2 అడుగులు విగ్రహం పెడితే కనుక నేను 10 అడుగులు పెట్టాలి, ఇంకొకడు 20 అడుగులు పెట్టాలి. ఈ అడుగుల్లోనే భక్తిని కొలుస్తున్నారు కానీ మనసుతో ఎవరు కొలుతులేదు. దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మానేసి మట్టి విగ్రహాలు పెట్టండి ప్లీజ్. మన పిల్లల భవిష్యత్తును కాపాడండి.